హలో హాయ్ అండి. ఈ వీడియో అండ్ పిక్స్ వచ్చేసి మేము 2 ఇయర్స్ బ్యాక్ మారేడుమల్లి ట్రిప్ వెళ్ళామండి. అక్కడైతే ప్లేస్ అసలు ఎంత అందంగా ఉంటుందంటే రియల్గా నేచర్ లవర్స్కి అయితే ఇది చాలా పర్ఫెక్ట్ ప్లేస్ అండి. రియల్గా మనం ఇయర్లీ వన్స్ అయినా వెళ్ళి అక్కడ కుదిరితే 2 ఇయర్స్కి ఒకసారైనా వెళ్ళి మన మనస్ఫూర్తిగా ఇంకా చాలు అనేంత అన్ని రోజులు అక్కడ టైం స్పెండ్ చేయాలంటే అట్లీస్ట్ 1 వీక్ అయినా మనం అక్కడ టైం స్పెండ్ చేస్తే అక్కడ ఉన్న ఫీలింగ్ రీఫ్రెష్ అయిద్ది అన్నట్టు మన మైండ్, మన వర్క్ టెన్షన్స్, పిల్లలతోటి అంత బిజీ బిజీ లైఫ్ నుంచి ఆ ప్లెజెంట్ అసలు ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. నా ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా అండి అలానే ఉంది. ఎంత హాయిగా అనిపించింది అసలు. చుట్టూ అడవి అండి అక్కడ మొత్తం అసలు. అంటే మనకి అందరూ ఉంటారు కాబట్టి మనకేమంత భయం కూడా అనిపించదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ అక్కడ ఫుడ్ వచ్చేసి కూడా అండి ఎక్కడ చూడు bamboo chicken, bamboo biryani and non veg, మొత్తం non veg, bamboo chicken, bamboo biryani, egg dosa ఇవే మొత్తం ఎక్కడ రోడ్ సైడ్ చూసినా కానీ మనకు మొత్తం ఇవే కనిపిస్తాయి.
ఎక్కువ ఈ ట్రిప్స్‌కి bachelors ఎక్కువ వెళ్తుంటారండి. ఎందుకు ఎక్కువ బ్యాచిలర్సే ఎళ్తారు అంటే, బ్యాచిలర్స్ అనే కాదు, ఒక అంటే మేమైతే ఫుల్‌గా ఎంజాయ్ చేసేసాం.
జెంట్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ గ్యాదర్ అయ్యి వెళ్తుంటారు. ఎందుకు అనిపించింది అంటే వాళ్ళు మంచిగా చిల్ అవ్వడానికి డీజే బాక్సెస్ పెట్టుకున్నారు ఫ్రెండ్స్. రియల్గా నేను అసలు మా ఫోన్లో అన్ని 3-4 ఫోన్స్ ఉన్నాయి, ఒక్క దాంట్లో కూడా ఛార్జింగ్ లేకుండా ఉండే. తీద్దాం అనుకుంటే మంచిగా సిట్టింగ్ వేసి అక్కడ ఫేమస్ అని ఒక ఏదో కళ్ళు ఉంటుంది, జీన్ కళ్ళు ఏదో, అవి కూడా దొరుకుతాయి అన్నట్టు. అవన్నీ తీసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తారు అందరూ, అంటే రీఫ్రెష్ అన్నట్టు. ఇక మనం ఎప్పుడు ఉంటామో, మన లైఫ్ అనేది చాలా చిన్నది కదా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇటువంటి ప్లేసులకి వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకెళ్ళి చూపించాలి. మనం ఎప్పుడు ఉండే కష్టాలే కాబట్టి నేనైతే నా పర్సనల్గా అనిపించింది ఇంకొకసారైనా వెళ్ళాలి అని అనిపించింది. మా పిల్లలు కూడా. అయితే నేనేమనుకుంటున్నా అంటే మేము వెళ్ళినప్పుడు వీళ్ళు చాలా చిన్న పిల్లలు కదా, ఇంకొంచెం పెద్ద అయినాక తీసుకెళ్తే వీళ్ళకి కూడా అన్ని మెమరీస్ గుర్తుంటాయి కదా. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మనకి ఫోన్ వల్ల వీడియోస్, పిక్స్ అనేది ఎప్పటికీ మనము సేవ్ చేసి పెట్టుకోవచ్చు కాబట్టి ఏం ప్రాబ్లం లేదనుకోండి. కానీ వాళ్ళకు కూడా చూసిన గుర్తుంటుంది కదా, దానివల్ల. అయితే మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇట్లా ఒక వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. ఒకరోజు ఈ వాటర్ ఫాల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు ఎంత జారుతుందంటే చాలా మందికి దెబ్బలు కూడా తాకుతాయి ఇక్కడ. అందుకని ఎంత కేర్ఫుల్గా వెళ్ళాలంటే అంత కేర్ఫుల్గా అక్కడ జారాలి. చిన్నపిల్లలు అయితే అసలు ట్రై చేయకండి. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడైతే బాగా అసలు ఎన్ని మంకీస్ ఉన్నాయంటే ఫొటోస్ కూడా దిగనిస్తలేవు ఫ్రెండ్స్. విండోస్ కానీ బై మిస్టేక్ మనం ఓపెన్ చేసి పెట్టుంటే మనం తెచ్చుకున్న స్నాక్స్ ఏమున్నా వాటికి అవసరం లేకపోయినా అన్నీ తీసుకొని బయట పడేస్తున్నాయి. అందుకని పిల్లలు పిక్స్ కూడా దిగలేకపోయారు. ఇక నెక్స్ట్ రిటర్న్లో వచ్చేసి మేము రాజమండ్రి బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాము. రోజ్ మిల్క్ కూడా టేస్ట్ చేసాం.